Audio Jungle.
వర్గీకరణ అంశాన్ని రెచ్చగొడుతూ మాల మాదిగల మధ్య అంతరాలను పెంచుతూ భారత రాజ్యాంగం యొక్క మౌలిక స్వరూపాన్ని మార్చే కుట్ర జరుగుతుందని ఎమ్మెల్యేలు గడ్డం వినోద్ కుమార్, నాగరాజులు అన్నారు. ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి ఆధ్వర్యంలో పట్టణంలోని స్థానిక జూలకంటి ఇంద్రారెడ్డి ఫంక్షన్ హాలులో మాల మాల ఉద్యోగుల ఆత్మీయ సమ్మేళనాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు ముఖ్య అతిథులుగా హాజరై మాట్లాడుతూ దేశంలోని వివిధ రాష్ట్రాల్లో వివక్షతకు గురవుతున్న పదకొండు వందల అరవై ఎనిమిది జాతులను షెడ్యూల్ కులాలుగా మార్చి వారికి విద్యా, ఉద్యోగ, ఆర్థిక అంశాలలో పదిహేను శాతం రిజర్వేషన్ల రూపంలో అవకాశాలు కల్పించాలని తెలిపారు. పదకొండు వందల అరవై ఎనిమిది కులాలకు సమాన అవకాశాలు కల్పించిన క్రమంలో ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో ఏ వృత్తి లేని మాలలు కేవలం చదివే వృత్తిగా భావించి అంబేద్కర్ చూపించిన బాటలో నడుస్తూ చదువులు చదివారు. కానీ మాదిగలను దోసుకోలేదని అన్నారు. మాలలు మనువాదులు అని అంటున్న వాళ్ళు మొదట వాళ్ళు ఆత్మ పరిశీలన చేసుకోవాలని, కేవలం వారి సొంత లాభం కోసం మనువాద రాజకీయ పార్టీ చేతిలో కీలుబొమ్మలుగా మారి దళిత కులాల మధ్య అనైక్యతకు కారణమవుతున్న మీరు ఒక్కసారి గుండె మీద చేయి వేసుకొని ఆత్మ పరిశీలన చేసుకోవాలని అన్నారు. దళితులంతా కలిసికట్టుగా ఉంటేనే దళిత జాతి అభివృద్ధి చెందుతారని, ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ల జీవో నెంబర్ ఇరవై తొమ్మిది పైన అంబేద్కర్ వారసులమైన మనం మౌనంగా ఉంటే దళిత జాతి అస్తిత్వానికి ప్రమాదం ఏర్పడే అవకాశం ఉందని, మాలలంతా ఐకమత్యంతో వర్గీకరణకు వ్యతిరేకంగా పోరాడాల్సిన అవసరం ఎంతైనా ఉందని అన్నారు. డిసెంబర్ ఒకటిన హైదరాబాద్లో నిర్వహించే మాలల సింహగర్జనకు మాలలు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని వారు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మాల మహానాడు సంఘం నాయకులు జి చెన్నయ్య, తాళ్లపల్లి రవి, లకుమాల మధుబాబు, శంకు ధనలక్ష్మి, అభిమన్యు శ్రీనివాస్, చింతపల్లి బాలకృష్ణ, ఎన్నమల్ల అనిల్ కుమార్, భోగరి అనిల్ కుమార్, నరేష్, లింగస్వామి తదితరులు పాల్గొన్నారు.
ఈ రోజు స్వచ్ఛందంగా నల్లగొండ నలువీలలో ఉండి ఆకాశం ఇంత అన్నట్టు ఈ యొక్క ఫంక్షన్ హాల్ వచ్చేసినటువంటి నా మాల సోదరులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా మిత్రులారా. కానీ ఒకటే చెప్తున్నా, మన ఉద్యమం ఈ రోజు కూడా అయిపోలేదు. మన ఉద్యమానికి నాయకత్వం వహిస్తున్నటువంటి మన ప్రజాప్రతినిధులు మన ముందు ఉన్నారు. ఆ ప్రజాప్రతినిధుల సూచనలతోటి రాబోయే రోజులలో ఈ యొక్క వర్గీకరణ ఉద్యమం ఉధృతంగా తీసుకురావడానికి గ్రామ గ్రామాల మీరందరూ కూడా కదం తొక్కాలని, అందుకు ముఖ్యంగా ఉద్యోగాలతో సహకరించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ జై.
ఇవాళ మా మాలల్ని కొందరు మనువాదులు అంటారు, కొందరేమో మాలలకు చావు డప్పులు కొడతామంటున్నారు. కానీ మాలలు ఎవరి యొక్క అవకాశాలు దొంగతలేదు, మాలలు ఎవరి అవకాశాలు కొల్లగొట్టలేదు. నేను ఒక పాట రాసిన, ఇవాళ మాల మీద అక్కసు వెళ్ళగత్తు, మాలల మీద ద్వేషాన్ని వెళ్ళగత్తు అనేక మంది మాదిగ కవులు, కళాకారులు, రచయితలు మన మీద పాటలు రాసి రెచ్చగొడుతున్నారు. కానీ ఒక మూడేళ్ల కింద నేను ఒక పాట రాసిన, మాలలం మే మాలలం మహామల్ల యోధం అనే పాట మీరు ఉంటారు. ఆ పాటలో ఏ జాతి మీద కానీ, ఏ కులం మీద కానీ, ఏ మతం మీద కానీ మనం వ్యతిరేకత చూపించలేదు. మాలలు ఎప్పుడు కూడా ప్రజాస్వామ్యవాదులు, అందరి సంక్షేమాన్ని కోరుకుంటారని చెప్పడానికి ఆ పాట నినాదం మిత్రులారా. ఆ పాటలో ఒకటే ఒక చరణం ఉంటది. ఆ చరణం చెప్పి నేను ముగిస్తాను. ఇవాళ మనం అనేదానికి, మాలలు మనవాళ్ళు అనేదానికి, మాలలు దొబ్బుక తింటారు అనేదానికి ఆ ఒక్క చరణమే సమాధానం అని చెప్పి చెప్తున్నా మిత్రులారా. ఆ చరణంలో ఏముంటుందంటే, అంబేద్కర్ అయ్య వారసత్వాన్ని పుణికిపుచ్చుకొని అంబేద్కర్ అయ్య చెప్పినటువంటి మన దేవుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పినటువంటి ఆయన మాటలని, ఆయన ఆశయాలని, ఆయన ఆలోచనల్ని ఆదర్శంగా తీసుకొని అంబేద్కర్ అయ్య మాటలలో ఆయన చెప్పిన దానికి.
కనుక మనం వెళ్ళకపోతే, ఇప్పుడు ఓటు ఎక్కకపోతే తర్వాత మనం ఎక్కిన ఉపయోగం ఉండదు. కాబట్టి ఇదే జనాభా రెట్టింపు జనాభాతోని ఫస్ట్ తారీఖు జరిగే హైదరాబాద్ బహిరంగ సభకి మనందరం వెళ్ళి ఆ యొక్క సభని విజయవంతం చేసి మాలల దెబ్బ ఏందనేది ఆ రోజు ప్రభుత్వాలు చూపించాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నాను. అలాగే మాలల్ని రాజకీయ పార్టీలు ఓటు బ్యాంకు కోసమే వాడుకుంటున్నారు. ఆ ఓటు బ్యాంకు రాజకీయం మనం బంద్ చేయాలి. మనం జనరల్లో కానీ రిజర్వేషన్ అయినా సరే ఖచ్చితంగా మనం టికెట్ అడిగి తీరాలి. టికెట్ ఇవ్వకపోతే ఇండిపెండెంట్ వేయాలి. మన ఓట్లు మనం వేసుకోవాలి. మాలల ఓటు బ్యాంక్ ఏంది, మన దమ్మేందనేది అగ్రవర్ణ కుల భూసాలు పెత్తందారులకి, రెడ్డి రాజకీయ నాయకులకి మనం చూపించాలి. అప్పుడే మన గడప తొక్కుకుంటూ మనల్ని వెతుక్కుంటూ ఆ నాయకుడు మన దగ్గరికి వస్తాడు.
మాలలంటేనే ఏంటి, ఒకరితో మాట అనరు, ఒకరిని అనరు, ఒకరితో మాట పడరు. మా నాయన చెప్తుండే, బిడ్డ నువ్వు ఎన్ని రాజకీయాలైనా చేయి, కానీ మన మాలల దాంట్లో నువ్వు ఇన్వాల్వ్ కాకు బిడ్డ అని నాకు మా నాయన చెప్పిండు. నేను ఎప్పుడూ ఏ కుల సంఘాలకి అడ్డం కాలే. ఎందుకు అంటే వాళ్ళు చేస్తారు, నాకంటే పెద్దవాళ్ళు అన్ని చేసుకుంటూ వస్తారు అని ఈ రోజు ఎప్పుడు అడ్డం కాలే. ఈ రోజు జరుగుతున్న ఈ విష ప్రచారం విన్న తర్వాత విష ప్రచారం విన్న తర్వాత నేను వన్ సైడెడ్ గా బయటకు వచ్చి అసలు మాలలు చేసిన అన్యాయం ఏంటో ప్రతి ఒక్కరికి చెప్పాలని ఈ విషయం ఈ సభాపూర్వకంగా కోరుతున్నాను. ముఖ్యంగా అన్నలారా, అక్కలారా, ప్రతి ఊర్లో ప్రతి ఒక్కరు అసలు వర్గీకరణ ఎందుకు అడుగుతున్నారో అడగాలి మనం. మనం నా చిన్నప్పటి నుంచి పొద్దున్నేస్తే మా అన్నలు, మా తమ్ముళ్ళు, మా అక్కలు ఆ చిన్న పాత బట్టలు వేసుకొనైనా బడికి పోయి కష్టపడి చదువుకొని తిండి లేకున్నా హాస్టల్లో పురుగులన్నం పెడుతున్నా తిండి తిని చదువుకున్న మా అన్నలు చేసిన తప్పు కాదు ఇది. మాదిగల్ని మాకు దూరం కాదు, మేము అన్నలమైతే వాళ్ళు మాకు తమ్ముళ్ళు అనుకుంటున్నాం. మీకు చిన్న ఉదాహరణ చెప్తా. నాకు నేను అసలు బయటికి రావాలనుకోలేదు. మందకృష్ణ మాదిగా ఒకటి అన్న, నేను మీకు నగరకల సభలో కూడా ఒక విషయం చెప్పాను. ఏంటి అంటే అంబేద్కర్ గారు తెచ్చిన మన రిజర్వేషన్ ఫలాలని అన్ని ఎస్సీ కులాలకు మనం అందుకుంటున్నాం. కానీ మీరు మీ స్వార్థానికి ఒకవేళ వర్గీకరణ వస్తే అది రాజ్యాంగబద్ధంగా వస్తే మాకు ఎలాంటి అభ్యంతరం లేదు. కానీ మాలలని మనువాదులంటూ మన దేవుణ్ణి నువ్వేమన్నావు ఏక వచనంతో సంబోధించి అంబేద్కర్ అంబేద్కర్ అంటావా? అంబేద్కర్ కాదా మన దేవుడని నువ్వు అనాలి. కానీ నువ్వు అనలే. నువ్వు ఎంతసేపు ఉన్నా అంబేద్కర్ అంబేద్కర్ అని సంబోధించినావు. ఆ రోజే మాకు చాలా, మేము అసలు చచ్చిపోయినంత ఫీల్ అయినాం. మేము ఇంత విలువ లేకుండా ఆయన కష్టపడి తెచ్చిన రిజర్వేషన్ ఫలాలు పొందుతూ ఆయన మాత్రం నీచంగా మాట్లాడే సంస్కృతి నీకు ఎక్కడ ఎక్కడి నుంచి వచ్చింది? మనువాదులు మమ్ములు అంటున్నావు. మనువాదులు ఎవరో నువ్వు తర్కించుకో, నువ్వు వెనుకకు మళ్ళీ చూసుకో. ప్రొఫెసర్ అంటారు ఒక ఆయన, ఆయన చదువుకున్నోడు కూడా తప్పుగా మాట్లాడతాడు. ఎవరెవరో వస్తారు ఆ బూతులు. ఏంటి మా వివేకన్నా దున్నపోతున్న పలిచినట్టు పలిచాడా? అన్ని వేల కోట్లున్నా ఒక కులం కోసం బయటకు వచ్చిన గొప్ప నాయకుడు ఆయన. ఆయనను పట్టుకొని ఆయనను పట్టుకొని ఏం మాట్లాడుతున్నావు నువ్వు? దున్నపోతు అంటావా? దున్నపోతు ఎవరు? ఒకసారి తర్కించుకొని చూసుకోండి, అడ్డగోలుగా మాట్లాడొద్దు. మాదిగలంటే మాకు చాలా అభిమానం ఉంది. ఆ అభిమానాన్ని ఇలా ముప్పై ఏళ్ళ నుంచి ఆగం చేసినావు, మా అన్నల్ని మాకు దూరం చేసినావు, మా తమ్ముళ్ళని మాకు దూరం చేసినావు. మేము ఒకవేళ కంచం పొత్తు మంచం పొత్తు ఉండకపోవచ్చు ఎస్సీలమైనంత మాత్రాన, కానీ ఎప్పుడు ముఖం చూసుకున్నా అన్న తమ్మి అనుకున్నాం. కారం చేయడు కానీ ఎక్కడ.
వారి స్ఫూర్తితోనైనా మనం కనీసం వాళ్ళంతా ఉన్న హోదా హోదాలో ఉన్న స్థాయిలో ఉండి కూడా వారు వచ్చిర్రంటే మనం ఇక్కడ ఉండి మనం ఏం చేయలేము.
దయచేసి ఇక నుంచైనా జరిగింది ఏదో జరిగిపోయింది. ఏ కార్యక్రమం ఉన్నా ఏ పిలిపించినా మనందరం కలిసికట్టుగా జరిగిందే జరుగు జరగబోయేది ఏ విధంగా జరగకుండా చూసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని కోరుకుంటూ సార్ చిన్న సూచన నాది. ఇక్కడ ముఖ్యంగా జరిగేది ఏంటంటే ఈ గుంపులు మన దాంట్లోనే ఇప్పుడు ఉన్నదే కొంత, మనం దాంట్లోనే గ్రూపులు పెట్టుకోవడం పద్ధతి కాదు. దయచేసి పెద్దలు మీరు ముందుండి ఈ నిర్ణయం తీసుకొని ఈ గుంపులన్నీ లేకుండా చేయండి. ఎందుకంటే ఇప్పుడు మన జాతి పరువు పోతుందండి. ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తున్నారు?
అయ్యా మాలలంతా కూడా మోసగాళ్ళు, నన్ను మోసం చేస్తారు. వాళ్ళు లేరు, మాలలు లేరుగా, నేనే మొగని, మాలలు తెలంగాణలో లేరు అని ఒకరే ఏడుపు ఏడ్చి, అయ్యా నాకు మాలలు మోసం చేస్తున్నాయ్యా, నాకు న్యాయం చేయాలని చెప్పి ఒకరే ఏడుపు ఏడ్చి, ఈ సుప్రీంకోర్టు జడ్జిమెంట్ కాదు, ఇది నరేంద్ర మోడీ జడ్జిమెంట్. ఇది సుప్రీంకోర్టు జడ్జిమెంట్ కాదు, నరేంద్ర మోడీ జడ్జిమెంట్. ఖబర్దార్ నరేంద్ర మోడీ, ఖబర్దార్ నరేంద్ర మోడీ. ఆ విషయాన్ని గౌరవనీయులు పెద్దలు మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు జడ్జిమెంట్ వచ్చిన వెంటనే భుజాలు ఎగరేసి నేను వర్గీకరణకు మద్దతు అన్నాడు. ఎట్లా మద్దతు ఇస్తారయ్యా? మీరు ముఖ్యమంత్రి ఎవరు చేసిరయ్యా? మొన్న ఎన్నికలలో ఏకపక్షంగా గుంప మాదిగలంతా కలిసి బీజేపీ ఓటేస్తే ఈ మాలలు నిన్ను గెలిపించి ముఖ్యమంత్రి చేస్తే మమ్మల్ని మోసం చేస్తాం.
మన మాల సంబంధించిన అన్న తమ్ముళ్ళు అక్క చెల్లెళ్ళు మా నాయన ఇచ్చిన విద్యను అందరం కలిసి కాపాడుకుందాం. ముఖ్యమైనది ఏంటంటే కల్చర్, మాట్లాడేది పద్ధతి. మేము పుట్టినప్పుడు సంధి స్కూళ్ళకి వెళ్ళి బయటకు వచ్చిన తర్వాత యాభై ఏళ్ల చరిత్రలో మా నాయన ఇచ్చిన రాజకీయ భిక్షను సోనియమ్మ తల్లి, రాహుల్ గాంధీ, ఇందిరాగాంధీతో దగ్గర సంబంధాలు పెట్టుకొని ఏ రూపంగా మన వీకర్ సెక్షన్ ని కాపాడుకోవాలన్నా అనే కార్యక్రమం కిందనే ప్రత్యేకంగా నేను, మా తమ్ముడు, మా నాగరాజ్తో పాటు మనకున్న ఎనిమిది తొమ్మిది ఎమ్మెల్యేలతో పాటు మన డిప్యూటీ చీఫ్ మినిస్టర్ భట్టి గారితో పాటు అందరితో కలిసి కష్టపడదాం. మన కష్టానికి ఫలితం ఉంటది. ఫలితం అంటే ఏంది? కష్టము. కష్టం అనేది ఏంటంటే జనాలలో పోయి జనాలతో మాట్లాడి జనాలను ఉత్సాహించి మనం ఉన్న ఇష్యూలను ముంగట తెలుసుకోవాలి. ఇప్పుడు వచ్చింది తీర్పు సుప్రీంకోర్టు తరఫు ఫ్రీ ఎడ్యుకేషన్ సర్వీస్ అనే మోటో పెట్టుకుందాం. ఎంతైతే అంత రకరకాలుగా జనాలకు సేవ చేసే సర్వీస్ తప్ప మా కుటుంబంలో ఉన్నది అది ఒకటే.
ఇంకా చాలా అంశాలు ఉన్నాయి. మనందరం కూడా చాలా బీజేపీ యొక్క ఫండా ఒకటే, వారి రిజర్వేషన్ ఎత్తివేయాలి, రాజ్యాంగాన్ని మార్చాలి, అదే వాళ్ళ యొక్క ముఖ్యమైన ఫండా. మనం ఇప్పటి వరకు ఒక నిజం నిద్రపోతే అబద్ధం ఊరంతా తిరిగి వచ్చింది. మనందరం నిద్రపోయినాం, అవునా కాదా? అవునా కాదా? మనందరం మంచిగా నిద్రపోయినాం, ఏం కాదు, ఎందుకంటే అంబేద్కర్ ఉన్నాడు, రాజ్యాంగం ఉన్నది, మనకు రక్షణ ఉన్నది అనుకున్నాం. కానీ ఒక అబద్ధం అన్ని పార్టీల దగ్గర తిరిగి మాలలు మేధావులు మొత్తం దోసుక తిన్నారు, దోపి తిన్నారని అన్ని పార్టీలకు దూరం కొట్టింది. ఇప్పుడు సమయం వచ్చింది సోదరులారా, మీరందరూ లేవాలి. ఎందుకంటే రేపు జరగబోయే సభ దశ దిశ నిర్దేశన చేయబోతున్నది. ఈ యొక్క సభ మన యొక్క మాలల జీవితాలు దశను దిశను రాజ్యాంగ పరంగా, ఎడ్యుకేషన్ పరంగా, రిజర్వేషన్ పరంగా దానికి ఒక రూపకల్పన చేయకపోవాలి. లేకుంటే ఉంటేనే వచ్చినాం ఆయారాం గయారాం కాదు. ఈరోజు ముఖ్యంగా మీటింగ్ పెట్టుకోవడానికి కూడా రీజన్ అదే.
మీ ఎమ్మెల్యేలు మొత్తం బయటకు వచ్చిండ్రు, మాకు వర్గీకరణ కాకుండా చేస్తున్నారు. అమ్మో వీడు చెప్పుకుంటాడు అంటే మనోడు ఏమన్నాడు బాలమని అంటే ఏమనుకున్నా బిడ్డ, ఇన్ని దినాలు ఎగిరేను మా ఎమ్మెల్యేలు ఇప్పుడు వచ్చిన బిడ్డ మిమ్మల్ని తిప్పి తిప్పి కొడతామని మనోడు మిమ్మల్ని తిప్పి తిప్పి కొడతాము. మళ్ళీ ఏమంటారు వీడు చెప్పులు బిడ్డ అట్లా చేస్తానంటే రోజు వంద రూపాయలు మా కృష్ణబాయికి ఇస్తున్నారా, ఆ రూపాయలు జత చేసి మేము కోట్ల వేసి లక్షలతో కోట్లు వేసి గెలిపించుకుంటాం అంటున్నాడంటే అంత తెలివి వచ్చిందంటే మీ తెలివి ఎక్కడ పోయింది అని చెప్పే బాధ్యత మన మీద ఉందని ఒక మీకు మనం చెప్తున్నాను. ఆ సెకండ్ నిమిషం బాగాలేదు, టైం లేదు, అన్న ఓపికతో ఇంతసేపు కూర్చున్నాడు, అన్న నాగరాజన్న గారు కూర్చోవాలి. టైగర్ ఎంతవరకైనా కూడా అన్ని జిల్లాలు తిరిగిన ఘనత నాగరాజన్న గారు అని ఒక మీకు మనం చెప్తున్నాను. ఎప్పుడు లేదు మన గురించి అందరూ ఎమ్మెల్యేలు బయటకు వచ్చిండ్రు, వాళ్ళు వచ్చినప్పుడు ఇంతమైనా మన వివేకన్న గారు, నాగరాజన్న గారు.